హోమం చేసేటప్పుడు స్వాహాకారం చెప్పాలా? మంత్రం చివర స్వాహాకారం చెప్పాలా? ఇది అనుమానం. స్వాహాకారం చెప్పాలా అంటే వైదిక ప్రక్రియలో మనం హోమం చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా స్వాహాకారం చెప్పాల్సిందే. ఒకవేళ మంత్రంలోనే చివర స్వాహాకారం ఉంటే అయినా సరే మళ్ళీ మీరు స్వాహాకారం చెప్పాల్సిందే. అగ్నిదేవుడి యొక్క శక్తి స్వాహాదేవి. మనం దేవతలకు సమర్పించే ఆహుతులన్నీ కూడా ఆ అగ్నిదేవుడు స్వాహాదేవి ద్వారా దేవతలకు అందజేస్తాడు. అందుకని మనం స్వాహాకారం అనేది తప్పనిసరిగా చెప్పాలి. హోమం చేసేటప్పుడు ఇంద్రాయ స్వాహ, ఇంద్రాయ ఇదన్న మమ, ఇది ఇంద్రుడికే చెందుతుంది నాకు కాదు అనేమంటి త్యాగం కూడా చెప్పాలి. ఇలా మనం స్వాహాకారం అనేది ప్రతి దానికి ప్రతి మంత్రానికి చెప్పాలి. ఒకవేళ మంత్రంలోనే స్వాహాకారం ఉంటే ఇప్పుడు చూడండి, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ మళ్ళీ చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ స్వాహాకారం మంత్రంలోనే ఉంది, మంత్రంలో స్వాహాకారం ఉంది కాబట్టి మళ్ళీ మీరు స్వాహాకారం చెప్పాలి. ఇలా హోమంలో మంత్రం చెప్పేటప్పుడు మంత్రం చివర ప్రతిసారి కూడా మీరు స్వాహాకారం చెప్పి తీరాలి. అలా చెబితేనే మీరు సమర్పించినటువంటి ఈ ఆహుతి ఆ స్వాహాదేవి తీసుకెళ్ళి దేవతలకు అందజేస్తుంది. అయితే దీనికోసం మనం ఏం చేస్తున్నాము అంటే స్వాహాకారం ఎప్పుడు చెప్పాలి? వైదిక పద్ధతిలో కనుక మనం హోమం చేసినట్లయితే చతుష్పాత్ర ప్రయోగం చేసి వైదిక పద్ధతిలో మనం హోమం చేస్తే అప్పుడు స్వాహాకారం చెప్పాలి. మనం వైదిక పద్ధతిలో హోమం చేయకపోతే అంటే ఏం చేస్తారండి? ఇతరమైనటువంటి పద్ధతులు అనేక ఉన్నాయి, అవన్నీ తాంత్రికం కాదు. ఇతరమైనటువంటి పద్ధతులు అనేకం ఉన్నాయి. ఆ పద్ధతుల్లో కనుక హోమం చేసినట్లయితే అంటే ప్రత్యక్షంగా దేవతనే హోమగుండంలోకి ఆవాహన చేస్తారు. ఇప్పుడు ఇంకా స్వాహాదేవితో పని లేదు, దేవతే హోమగుండంలో కూర్చుంది. నువ్వు ఇచ్చేవంటి సమర్పణ చేసేవంటి ఆహుతులన్నీ డైరెక్ట్గా ఆవిడే చేత్తో తీసుకుంటుంది. కాబట్టి దేవతని కనుక హోమగుండంలోకి ఆవాహన చేసినట్లయితే నువ్వు మంత్రం చివర స్వాహాకారం చెప్పవలసినటువంటి పని లేదు. అలా కాకపోతే మాత్రం నువ్వు స్వాహాకారం చెప్పి తీరాలి.